నెల్లూరు నగరంలో అనిల్ గార్డెన్స్ నందు 16వ తారీఖు సాయంత్రం 5 నుండి 10 వరకు మిస్టర్ నెల్లూరు 2024 గ్రాండ్ ఫినాలే ఘనంగా నిర్వహిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కార్యనిర్వాహకులు AJ ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అధినేత రవళిగారు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. రేపు జరగబోవు గ్రాండ్ ఫినాలేలో న్యాయనిర్ణేతలుగా జస్వంత్, ఇండస్ట్రీ నుండి కొంతమంది ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. మిస్టర్ నెల్లూరు 2024 ఆడిషన్స్ మరియు సెమీఫైనల్ని ఆదరించిన విధముగానే గ్రాండ్ ఫినాలేని కూడా నెల్లూరు ప్రజలు విచ్చేసి విజయవంతం చేస్తారని AJ ఈవెంట్స్ కార్యనిర్వాహకురాలు రవళిగారు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలికారు.
ఎంతో ఆదరించారు నెల్లూరు ప్రజలందరూ. ఇప్పటి వరకు మేము ఏమైతే కార్యక్రమాలన్నీ చేశామో ఘన విజయం సాధించాయి. దీనికి రేపు మనం ఫినాలీ జరుపుకోబోతున్నాం అనిల్ గార్డెన్స్లో. దీనికి జడ్జెస్గా వచ్చేసి జశ్వంత్, అలాగే కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు, యాక్టర్స్ అండ్ బాడీ ట్రాన్స్ఫార్మర్ అందరూ వస్తున్నారు. సో మీరు తప్పకుండా వచ్చి మన కంటెస్టెంట్స్కి సపోర్ట్గా నిలబడి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఎంట్రీ ఫ్రీ ఉంది. సో మీరు అందరూ తప్పకుండా వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మిస్టర్ నెల్లూరు 2024 సీజన్ 1 అనేది ఒక ప్రయత్నం కాదు. ఇంతకు ముందు ఎన్నో ప్రోగ్రామ్ చేశాను. మన నెల్లూరు ప్రజలకు కోరిక మేరకు ఇది చేయడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి, ఏంటి అనేది రేపు ఫినాలీలో అనౌన్స్ చేస్తాము.
ఈ జడ్జెస్ వీళ్ళనే ఎందుకు పెట్టుకున్నారు మామూలుగా?
ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోగ్రామ్ కానీ ఏదైనా మనం కండక్ట్ చేసేటప్పుడు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని పెడితే కరెక్ట్ గైడెన్స్ కానీ, లేదంటే వాళ్ళు వెళ్ళే ఎలాంటి ప్లాట్ఫామ్లో వెళ్ళాలి అనే దానికి రీజన్ అవుతుంది, కరెక్ట్ రీజన్ అవుతుంది. ఇప్పుడు నేనైతే ఫ్యాషన్ డిజైనింగ్ చేయగలను, నేను వెళ్ళి జడ్జిమెంట్లో కూర్చోలేను, అది కరెక్ట్ కాదు. సో ఏ జడ్జిమెంట్కి, ఎలాంటి ఈవెంట్స్కి ఎలాంటి జడ్జిమెంట్ కావాలో వాళ్ళని జడ్జిమెంట్గా తీసుకోవడం జరిగింది.
ఆవిడ పాత్ర ఏమీ లేదు, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఇట్లా చేపిస్తుంది అని చెప్పని విధం టాక్ బయట అనుకుంటున్నారు. దాని మీద మీరు
వాళ్ళకి సమాధానం రేపు నా ఫినాలీలో చూపిస్తాను.
ఈ ప్రోగ్రామ్స్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమైనా చేయబోతున్నారా?
ఖచ్చితంగా చేయబోతున్నాం. అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. అంటే అందరూ చదువుకి లేదంటే జాబ్కి వీటికే పరిమితం కాకుండా ఇట్లాంటివి కూడా చాలామంది ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది. ఆ ప్యాషన్ని తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఒక రకంగా మేము సహాయపడాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే నేను ఇది స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అందుకే చేయడం జరుగుతుంది.
చివరిగా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
రేపు ముఖ్య అతిథులు ఎవరైనా వస్తున్నారు?
చెప్పింది కదా.
లేదు.
చివరిగా హామీ.
చివరిగా అంటే రేపు ఖచ్చితంగా ఇంకేమన్నా, ఒక్క నిమిషం.
అంటే ఇది మీ షో కాదు, వేరే వాళ్ళ మీద ఆధారపడి వేరే వాళ్ళ తరపున మీరు చేస్తున్నారని అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఇది ఎవరో నాకు ఎవరూ లేరు. ఎలా ఎందుకు టాక్ వచ్చిందో నాకు తెలియదు. ఇది ఇప్పుడు నేను పెట్టి కొత్తగా వచ్చింది కాదు, 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నెల్లూరుకి బహుశా నెల్లూరు వాళ్ళకి కొత్త కదా, అందరికీ డౌట్ ఉండొచ్చు. ఈ డౌట్లన్నిటికీ రేపు అనేది రిజల్ట్ ఉంటుంది. నేను ఏదైతే చేస్తున్నానో అన్నీ విజయం సాధించాయి. రేపు కూడా మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రాండ్ ఫినాలే ఎన్ని గంటలకి?
టైమింగ్స్ వచ్చేసి 5:30 to 10 o'clock అనుకుంటున్నాను.
Date?
16th evening, Anil gardens, 5:30.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.